హాయ్, హలో, అందరికీ నమస్కారం. ముందుగా మనం మన కోడిగుడ్డు ఒకసారి వినండి.
కోడి కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు, కోడి కోడిని పెట్టలేదు కదా. సో కోడి గుడ్డు పెట్టాలి, దాన్ని హ్యాచ్ చేయాలి, మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి కోడి కింద తయారు చేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఆంధ్రప్రదేశ్లో కోడి గుడ్డు పెట్టింది, దాన్ని కోడి పెట్ట కింద మార్చడానికి టైం పడుతుంది. డెఫినెట్గా డెఫినెట్గా అండి, డెఫినెట్గా ఈరోజు హైదరాబాద్ అని అంటే కేవలం ఆ తెలంగాణ ప్రాంత ప్రజలు మాత్రమే నిర్మించినటువంటి
చూసారుగా, కోడి కోడిని పెట్టలేదు. బాబు అందరూ కూడా తెలుసుకోండి విషయాన్ని, మీకు తెలియదేమో, మన అమర్నాథ్ గారు మాత్రమే తెలుసు. కనిపెట్టి పరిశోధించి చాలా పరిశోధనలు చేసిన తర్వాత ఈయన కనిపెట్టినటువంటి విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల పరిస్థితి అని అడిగితే ఈయన ఏం చెప్తున్నాడంటే, కోడి కోడిని పెట్టలేదు, కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు. ఆ కోడి ఇప్పుడు గుడ్డు పెట్టింది, దాన్ని పొదగాలి, అది పిల్లల్ని పెట్టాలి. అర్థమైందా? సరే, ఇది మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఓటరు, వైసీపీకి ఓటేసిన ప్రతి ఓటరు, యువత, విజ్ఞానవంతులు, అనుభవజ్ఞులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? సరే, ఏం చెప్పిందే కరెక్ట్ అనుకుందాం. ఇంకొక విషయాన్ని ఇప్పుడు చూద్దాం. పాపం
కొత్త సర్టిఫికెట్లు ఎప్పటి నుంచో.
కోడి కోడిని పెట్టింది, సరే ఒకసారి కోడిని గుడ్డు కోడి గుడ్డు పెట్టింది, పాపం అది పిల్లల్ని చేయాలి. పిల్లల్ని చేసిన తర్వాత
ఏదైనప్పటికీ రాజకీయంగా పునర్జన్మించి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు
పాపం ఇప్పుడు అప్పుడు గుడ్డు పెట్టిందని చెప్పాడు కదా ఈయన, ఆ గుడ్డు ఇప్పుడు పగిలిపోయింది. కానీ ఆ కోడి గుడ్డు పెట్టిన ఆ గుడ్డు పగిలిపోయినా నష్టపోయింది గుడివాడ అమర్నాథ్ లాంటి వ్యక్తులైతే కాదు. వాడు కేవలం ఏం చెప్పగలిగారంటే, కోడి కోడిని పెట్టలేదు, గుడ్డును పెట్టగలదు, అది పొదగాలి, పిల్లలు రావాలి, సో అప్పుడు మీరు అడగండి అని చెప్పేసి చెప్పాడు ఆయన. కానీ మధ్యలో గుడ్డు పగిలిపోయింది, ఆయన మాత్రం ఏం చేయగలడు? కానీ ఆ కోడి గుడ్డు పెట్టడం వల్ల, ఆ గుడ్డు పగిలిపోవడం వల్ల నష్టపోయింది అమర్నాథ్ లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమో కాదు, మీరు.
ఎవరంటే ఓటేసినటువంటి విజ్ఞానవంతులు, విద్యావేత్తలు, వాళ్ళని ప్రోత్సహించినటువంటి ఉద్యోగస్తులు, నిరుద్యోగ యువత. ఈ కాకమ్మ కబుర్లు వాడు గుడ్డు పెట్టింది అన్నాడు, అది పొదగాలన్నాడు, ఇలా ట్రోల్ చేయడానికి మనం సమయాన్ని కేటాయిస్తున్నామే కానీ ఏది వాస్తవంలో ఉంది, వీళ్ళ వల్ల ఏమైనా పరిశ్రమలు వచ్చాయా ఏపీకి, దానివల్ల నిరుద్యోగాల సంఖ్య ఏమైనా తగ్గిందా, ఆ నిష్పత్తి ఏమైనా తగ్గిందా, ఉద్యోగాలు ఏమైనా వచ్చాయా రాష్ట్రానికి, దానివల్ల యువతకి ఏమైనా మేలు చేకూరిందా, దానివల్ల ఆర్థిక అభివృద్ధి ఏమైనా డెవలప్ అయిందా ఆంధ్రప్రదేశ్ది అనేది మినిమం కామన్ సెన్స్ లేకుండా, సిగ్గు లేకుండా వాటిని ట్రోల్ చేసుకుంటూ కూర్చోవడం వల్ల మనకి ఉపయోగం ఏం లేదు. ఇది ఫస్ట్ వీడియోలో అతను పిచ్చి నా కొడుకులు చేశాడు మనం. అంటే పరిశ్రమలు ఎప్పుడు వస్తాయని మీడియా ఆయన అడిగితే ఏదో ఒకటి చెప్పాలి కదా. ఆడు ఏం చెప్పాడంటే రావు అని చెప్పకుండా, నాకు తెలియదని చెప్పకుండా, నా వల్ల కాదని చెప్పకుండా ఆ నిమిషం పక్కకు తప్పుకోవడం కోసం కోడి గుడ్డు కోడి కోడి పెట్టలేదు, కోడి గుడ్డు పెడుతుంది, అది పొదగాలి, అవ్వాలి, రావాలి, వచ్చేస్తుంది అని చెప్పాడు. ఇప్పుడు ఏమైందంటే నాలుగున్నర సంవత్సరాల నుంచి కోడి గుడ్డు పెట్టి పొదగడానికి టైం సరిపోలా ఈ కోళ్ళకి. సో ఇంకొంచెం ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది కదా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ అడుగుతారనమాట. సో ఏమని అడుగుతారంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళు కూడా ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో మేము ఏం చేసామంటే గుడ్లు పెట్టాం, మరి పొదగడానికి ఇంకొక ఐదు సంవత్సరాలు ఇవ్వండి, మళ్ళీ అవి పొదిగి పిల్లలు చేసిన తర్వాత మళ్ళీ ఆ పిల్లల్ని చేయడానికి ఇంకొక ఐదు సంవత్సరాలు ఇవ్వండి అని చెప్పి సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా వీళ్ళు అడగడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ ఓటు వేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా అనేది మనం డిసైడ్ అవ్వాలి. కాబట్టి ఒకసారి మళ్ళీ ఆలోచించండి. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వచ్చిన ఉద్యోగాలు, పరిశ్రమలు, దానివల్ల రాష్ట్ర ఆర్థికాభివృద్ధి, ఇవి మనం ఆలోచించుకోవాల్సింది. ఎటువంటి ఎన్ని ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, ఎన్ని డిఎస్సీలు తీశారు, ఇవి కదా మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు. కాబట్టి ఒక్కసారి మీ అంతట మీరు two thousand fourteen to nineteen, two thousand nineteen to two thousand twenty three and two twenty four వరకు కూడా మీరు ఒకసారి ఆలోచించండి. ఇది మీ భవిష్యత్తు రా నాయన. మీరు చదువుకున్నటువంటి మీ భవిష్యత్తు, మీ ఫ్యూచర్. ఐదు వేలకి ఆరు వేలకి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చేసాను, అవే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి చెప్తున్నాడు. మీరు అవి చేయడానికి మీరు సిద్ధపడిపోయారా ఏంట్రా నాయన?
ఒకసారి ఆలోచించండి. ఆలోచించాను, రైట్, నేను డిసైడ్ అయిపోయాను, నెక్స్ట్ నాకు ఈ ప్రభుత్వం వద్దు అని అనుకున్నంత మాత్రాన అది సరిపోదు. You want to speak, మాట్లాడాలి, ఫైట్ చేయాలి, నలుగురిని మోటివేట్ చేయగలగాలి, నలుగురిని మార్చగలగాలి, వాస్తవాలను తీసుకెళ్ళగలగాలి. నువ్వు మాట్లాడగలిగితేనే, నువ్వు వాస్తవాల్ని బయటకు తీసుకెళ్ళగలిగితేనే, నువ్వు వాటి ఏ విషయం ఉందో ఆ విషయం మీద మీరు ఫైట్ చేయగలిగితేనే నీ భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఇటువంటి గుడ్డు మంత్రుల్ని, గుడ్లు పగిలిపోయే మంత్రుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకి పంపించాలి అని మనం ఒక్కసారి తప్పుడు ఆలోచనలు చేయకుండా ఎవడైతే మన భవిష్యత్తుకి భరోసా ఇవ్వగలడో అటువంటి నాయకుడిని మీరు ఎన్నుకోవాలని, ఎన్నుకుంటారని కోరుకుంటున్నాను.